రేపే మనకు కార్తీక సోమవారం. ఇదేంటంటే కనుక మూడవ సోమవారం కాబట్టి మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. అరవై నిమిషాల్లో ఏంటంటే కనుక మీ సుడి తిరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అలానే కాకుండా ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి మనకు తప్పక సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆవాలు కష్టాన్ని తీర్చడానికి, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి ఏంటంటే కనుక ఆవాల పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. అందుకే మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆవాలతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, బాధలన్నీ కూడా పోతాయండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఆవాల పరిహారం అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదండి. ఆవాలతో ఒక్కసారి పరిహారం చేసుకుంటే ఇంకా మనకు పనిచేయదేమో, ఫలితం రాదేమో అనుకున్న అంటే అనుకున్న అవసరమే లేదండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఆ పరిహారం మనకు సిద్ధిస్తుందన్నమాట. ఆవాలతో ఏం చేయాలి, సోమవారం ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్టయితే. అలానే కాకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు కార్తీక మాసంలో మూడవ సోమవారం. సోమవారం అంటే కనుక పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఏంటంటే కనుక చేసుకునే స్నానం కావచ్చు, దీపం కావచ్చు, అలానే కాకుండా మనము ముఖ్యంగా దైవారాధన చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ముఖ్యంగా ఈ నియమాలను తప్పక ఆచరించండి. శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి, అలానే కాకుండా చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. అలా చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచేసి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ఏంటంటే కనుక ఇంట అంటే ఇంటిని అంతా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి బియ్య పిండితో వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే స్నానం చేయాలి. ఈ రోజు ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో మీరు గుర్తుపెట్టుకోండి, నా ఉమ్మెత్త ఆకులు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అవి వేసేసుకుని స్నానం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనము ఉత్తరేణి ఆకులను కూడా నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయొచ్చు. అనంతరం వచ్చేసి ఈ రెండు కూడా అందుబాటులో లేని వారు చిటికెడు పసుపుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేసిన ఫలితం బాగా వస్తుంది. ఆ నీటి ద్వారా మీ దరిద్రాలు పోయి మీకు కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. ఈ స్నానం ఏంటంటే కనుక మీ శరీరాన్ని శుద్ధి చేయడంతో పాటు అనేక రకాల సమస్యల్ని కూడా తీరుస్తుంది. అలానే స్నానం ఏంటంటే కనుక మనకు దైవానుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చెయ్యండి. ఏ పుష్పాలున్నా పర్వాలేదండి, ఇవే పెట్టండి అవే పెట్టమని కాదు, ఏ ఉంటే వాటితో చక్కగా నిండుగా అలంకరించుకొని ఇంకా ఆ తర్వాత ఏంటంటే దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుక నాలుగు ఒత్తులను వేసి కూడా పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఈ రోజు నారికేళ్ల దీపం పెట్టవచ్చు, ఉసిరికాయ దీపం కూడా పెట్టుకోవచ్చు. అలానే వచ్చేసి ఇంట్లో నార్మల్గా మనం ప్రతిదినం పెట్టుకునే దీపం కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎలా పెట్టినా పర్వాలేదండి, దీపం మాత్రం ఖచ్చితంగా పెట్టండి. ఇలా దీపం పెట్టిన తర్వాత అందులో లవంగాన్ని కానీ యాలక్కాయని కానీ వేయండి. ఏది వేసినా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడతారనమాట. ఈ విధంగా దీపారాధన చేసుకుని ఇంట్లో ఏంటంటే కొబ్బరికాయ కొట్టండి. ఇంకా కొబ్బరికాయ కొట్టి అరటి పండుని కానీ బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా సమర్పించేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు పఠించుకోండి. చివరిగా హారతి ఇచ్చేసి ఏంటంటే కనుక చక్కగా ఒక రెండు ప్రదక్షిణలు చేసేసుకుని నమస్కరించేసుకోండి. పూజ అక్కడికి కంప్లీట్ అయిపోతుంది. తులసి కోట దగ్గర కూడా నీటిని సమర్పించటం, తులసమ్మకు నమస్కారం చేసుకోవటం, తులసి మొక్కకి ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేయటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి రూపంగా తులసి మొక్కను భావిస్తాం కాబట్టి తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోవటం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో శివ శివపార్వతుల పటం దగ్గర ఇలా పూజ చేసుకోవటం వల్ల శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు గుడికి వెళ్ళండి. ఖచ్చితంగా గుడికి వెళ్ళి ఆవు పాలతో శివుడిని అభిషేకించండి. ఆవు పాలతో కుదరకపోతే ఏంటంటే కనుక నీళ్లతోనైనా సరేనండి అభిషేకించండి. ఒక చిన్న గ్లాసుడు నీటిని తీసుకుని ఆ శివలింగం పైన పోస్తే ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పులకరించిపోతాడు, భక్తులకు వరాలనిస్తాడు, భక్తుల కోరికల్ని తీరుస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న గ్లాసుడు నీళ్ళైనా సరే శివుడి శివలింగంపై పోయండి. ఆడవారు శివలింగాన్ని తాకకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనము ఇలా ఈ విధంగా చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మారేడు దళాలను సమర్పించండి. విపరీతంగా కష్టాలు ఉన్నాయి, ధన కష్టాలు అనుకోండి, వాళ్ళు ఏంటంటే కనుక నీళ్ళల్లో ఐదు చుక్కలు రోజ్ వాటర్ కానీ లేదంటే అత్తర్ని కానీ కలిపి ఆ నీటిని సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ అనే ఆ పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు చదివితే ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకొని చేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక పాలతో, పంచామృతాలతో, అనేక రకాల ద్రవ్యాలతో కూడా పరమశివుణ్ణి పూజించవచ్చు, అభిషేకించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా బిల్వ పత్రాలతో కూడా ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేయొచ్చు. కాబట్టి మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఈ విధంగా అభిషేకం చేయండి. శివాలయానికి వెళితే ఏంటంటే కనుక శివుడి వాహనం నంది కాబట్టి నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటే జన్మ జన్మల పుణ్యం లభిస్తుందండి. ఏడు తరాల ఐశ్వర్యం ఎక్కడికి వెళ్ళదండి. నంది శివుడి వాహనం కాబట్టి, శివుడి అంటే వాహనం కాబట్టి మనం ఏంటంటే కనుక నంది కొమ్ముల మధ్యలో నుండి ఆ పరమశివుడిని చూస్తే జన్మ ధన్యమైపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు శివాలయానికి వెళితే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలానే మీ కోరికలు తీరటం లేదు, చాలా రోజులైపోయాయి, మా కోరికలు ఏవి కూడా పనిచేయటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నంది చెవిలో మీ కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకుంటే మీ కోరిక త్వరగా నేరుతుంది. మనకు ఒక శాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుందండి, నంది చెవిలో కోరికను సీక్రెట్గా చెబితే నంది తీసుకెళ్లి ఆ కోరికని పరమశివుడి పాదాల చెంత చేరుస్తుంది. అప్పుడు ఆ కోరిక విన్న పరమశివుడు ఏంటంటే గనక నా భక్తుడు ఈ కోరిక కోరారని ఏంటంటే ఆ కోరికను తీరుస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. ఇది ముఖ్యంగా పరిహార శాస్త్రంలో ఉందండి. కాబట్టి మీకు ఏదైనా సరే కోరికలు తీరటం లేదు, చాలా రోజుల నుంచి మా కోరికలు ఉన్నాయండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఒకసారి కోరికని కోరి చూడండి, మీకు అర్థమైపోతుంది. అంటే కొంచెం వెంటనే ఫలితం రాకపోయినా మనకు ఫలితం అయితే లభిస్తుందండి ఏదో ఒక రకంగా. కాబట్టి మీ కోరికలు ఏవైనా సరే తీరకపోతే ఈ విధంగా ఫాలో అయిపోండి, సరిపోతుంది. ఇంకా మీరు ఆలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఏంటంటే కనుక చక్కగా గజస్తంభం దగ్గర దీపారాధన చేయండి. సోమవారం కాబట్టి ఈరోజు ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించవచ్చు. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే పరమశివుణ్ణి అంటే రెండు పూటలు పూజించాలి. పూజ చేసేటప్పుడు ఏంటంటే కనుక మనము ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం లేని వారు కనీసం పూజ వరకైనా సరేనండి ఏమీ తిని తాగకుండా ఉపవాసం ఉంటే మంచిదనమాట.
రోజంతా ఉపవాసం ఉండేవాళ్ళు కటిక ఉపవాసాన్ని చేయకూడదు, ఎందుకంటే పరమశివుడి ఆగ్రహానికి గురవుతారు. కటిక ఉపవాసం చేయడం వల్ల ఏం ఫలితం ఉండదు. అందుకే మనం పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. ఉపవాసం లేని వారు పొట్లకాయ అలానే ఉల్లిగడ్డ వెల్లుల్లిని దూరంగా ఉండాలన్నమాట. ఇవి తినకూడదు. వీటి వల్ల ఏంటంటే కనుక మనకు పరమశివుడి ఆగ్రహానికి మనం గురవుతాం కాబట్టి వీటిని తినకపోవడమే మంచిది. ఇంకా ఆ తర్వాత సోమవారం వంకాయ కూరని ఇంట్లో వండుకోకూడదు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. అన్ని దానాల కంటే కూడా అన్నదానం గొప్పది కాబట్టి ఒక ఇద్దరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి, ఆ పరమశివుడు అనుగ్రహిస్తాడు. ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా పరమశివుడిని పూజించుకుంటే మీ జీవితం మారిపోతుంది, మీకు అద్భుతం జరుగుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం రోజున ఈ విధంగా అంటే ప్రయత్నించండి. ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పూజ చేసుకుంటారు కదండి, చేసేటప్పుడు మారేడుదలం తీసుకుని మారేడుదలం పైన ఏంటంటే కనుక మీరు మారేడుదలానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి మీ కోరిక ఏదైనా సరే చెప్పుకోండి. అంటే కోరికని చెప్పట్లేదు ఇక్కడ, ఏది ఉంటే అది సమస్య అయినా సరే చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ మారేడుదలం పరమశివుడి పటం వెనకాల పెట్టండి. అలా పెడితే ఏంటంటే కనుక పరమశివుడు మన సమస్యను తీరుస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుందండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఆచరించండి. ఇక అలానే కాకుండా బీరువా పైన ఈరోజు ఏంటంటే కనుక పరమశివుడికి సమర్పించిన ఈ పసుపు కుంకుమలు కావచ్చు, విభూది కావచ్చు, కొంచెం అంటే శివాలయం నుంచి తెచ్చుకొని మనం ఏంటంటే కనుక మన ఇంట్లో కుంకుమలకు చిటికెడంత కుంకుమ తీసుకుని అందులో కలిపి నీళ్లు పోసేసి కొంచెం పేస్ట్ లాగా చేసేసి ఆ పేస్ట్తో బీరువా పైన త్రిబుల్ ఫైవ్ అని నెంబర్ రాయండి. ఇలా రాయటం వల్ల ఏంటంటే కనుక బీరువాలో పెట్టిన సొమ్ము ఎక్కడికి వెళ్ళదండి, బంగారం తాకట్లోకి వెళ్ళదు. బీరువాలో పెట్టుకున్న డబ్బు కూడా అలాగే ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. బీరువాలో ఎంత పెడితే అంత మన కంటికి కనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బీరువాలో పెట్టిన డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకు చాలా బాధలు కలుగుతూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. ఇది మాత్రం మర్చిపోకుండా చేయండి. ఒకవేళ శివాలయానికి వెళ్ళలేని వారు ఇంట్లోనైనా సరే పరమశివుణ్ణి పూజించిన కుంకుమ పసుపు ఉంటుంది కదా, అదైనా సరే తీసేసుకుని నీళ్లు పోసి చిటికెడు ఉంగరపు వేలుతో త్రిబుల్ ఫైవ్ అని రాయాలి. ఎవరికి కనిపించకుండా రాయాలి, అందరికీ కనిపించేలాగా రాయకూడదు. అలా రాస్తే ఫలితాలు రావని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న నియమాలను ఆచరించండి. సోమవారం రోజున ఒక మారేడు దళం తీసుకుని దానికి పసుపుతో బొట్టు పెట్టి పరమశివుడి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఆ మారేడు దళాన్ని తీసి బీరువాలో దాచుకున్నా సరేనండి. బీరువాలో ఏంటంటే కనుక కుబేరుడు అలాగే స్థిరంగా ఉండిపోతాడు. బీరువాలో కుబేరుడు నిలయంగా భావిస్తాం కాబట్టి కుబేరుడు అక్కడే తిష్ట వేస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను పాటించుకోండి. ఆ తర్వాత ఆవాలతో ఈ పరిహారం చేసుకోండి. ఆవాలను ఈ ప్రదేశంలో పడేయటం వల్ల సమస్త కష్టాలు పోతాయండి. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, అంటే అవి చాలా పవిత్రతను కలిగి ఉంటాయి అన్నమాట. ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు చక్కగా ఫలితాలను తెచ్చిపెడతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆవాల పరిహారం ఎప్పుడు కూడా మనకు సిద్ధిస్తుంది. ఆవాలే కదా అనుకుంటాం, కానీ ఆవాలతో చేసుకునే పనులన్నీ కూడా అండి మనకేంటంటే చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎంత భరించలేని సమస్యల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా ఒక్కసారి ఆవాలతో పరిహారం చేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ మీ అంతటా మీరే ఏంటంటే కనుక ఆవాల పరిహారం చేస్తూ ఉంటారనమాట.
ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి, పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇదేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, సాయంత్రం సమయంలోనే ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. కష్టం భరించలేకపోతున్నాం, కష్టాలు చాలా ఉన్నాయండి, ఆ కష్టాల నుంచి ఎలాగైనా సరేనండి బయటపడాలి, మాకు ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదండి, ఎన్ని చేసుకున్నా కానీ మాకు ఆ కష్టాలు పోవట్లేదండి అని బాధపడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసే ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. దానితో పాటు పరిహారాలు చేస్తేనే కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇవి తొలగుతాయన్నమాట. మనం ఏది చేయకుండా మన కష్టం పోతా అంటే పోవట్లేదని మనము భగవంతుడిపై భారం వేసి ఉన్నామనుకోండి, భగవంతుడు అనుగ్రహిస్తాడు. కానీ మన ప్రయత్నం మనం చేసుకుంటూ ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఆ కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అందుకే ఆవాలతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే తప్పకుండా రిజల్ట్ వస్తుందండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది మనకి ఏంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. కేవలం మీరు ఇక్కడ ఏంటంటే కనుక ఒక్క స్పూన్ ఆవాలతోనే మీకుండే కష్టాలను తొలగించుకోవచ్చు అనమాట. మీకుండే బాధలన్నీ కూడా ఏంటంటే కనుక తీర్చేసుకోవచ్చు. ఏ కష్టం వస్తున్నా సరేనండి, మీరు ఏం చేయండి అంటే కనుక సోమవారం ఇదేంటంటే కనుక ఇలా ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. మీరు డైరెక్ట్గా చేతిలో తీసుకుంటే మనకేంటంటే ఆవాలు పడిపోతూ ఉంటాయి కదండి. అందుకే ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో ఒక స్పూన్ ఆవాలను పోసేయండి. పోసిన తర్వాత ఆవాలకు మీ కష్టాన్ని చెప్పండి. అంటే ఆవాలు తీసేసుకుంటాయా అండి అంటే కనుక ఖచ్చితంగా తీసుకుంటాయండి. మనం చెప్పే కష్టం కావచ్చు, బాధ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆవాలు తీసేసుకుంటాయి అనమాట. అలా తీసేసుకున్న ఈ ఆవాలను కనీసం మనము పొట్లాన్ని కట్టి ఒక మూడు సార్లు తిప్పాలి. అంటే మన తల చుట్టూతో తిప్పుకోవాలి. అలా తిప్పేసిన తర్వాత ఆవాలను ఏంటంటే కనుక దూరంగా విసిరేయండి. అంటే మనం జనాలు తొక్కే దగ్గర కాదు, తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇప్పుడు మనకు కష్టం ఎందుకు వస్తుందండి? మన అంటే స్థితిగతి సరిగ్గా లేక. అంటే స్థితిగతి అంటే కనుక మనకు పూర్వకర్మ శాపాలు పాపాలు ఉంటాయి. అలానే కాకుండా మన జీవితం సరిగ్గా ఉండదు, మనకు గ్రహాలు అనుకూలించవు, ఏవేవో ఎప్పటి నుంచో శని బాధలు ఉంటూ ఉంటాయి. ఇలా మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, బాధ, దుఃఖం, దారిద్రం ఇవన్నీ ఉంటాయి. కొంతమందికి తక్కువగా ఉంటాయి, కొంతమందికి ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక జీవితం అంతా కూడా నరకమే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అసలు హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. అందుకే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకరి మీద ఎప్పుడు ఏడవకూడదండి. భగవంతుడు మన లైఫ్ని ఎంతలా మనకిచ్చాడో అంతలోనే మనం తృప్తిగా ఉండాలి. కొంతమంది ఏంటంటే కనుక ప్రతిసారి ఎదుటి వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆడ ఏడవటం వల్ల ఏమి రాదు, భగవంతుడికి కోపం వచ్చి ఇంకా కష్టాన్ని పెంచుతాడు కానీ తగ్గించడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం చేసుకోండి, మీ కష్టం పోకపోతే అడగండి, అంత బాగా ఉపయోగపడుతుందండి. ఇదేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఆవాలే కదా అని మనకు అనిపించవచ్చు, కాకపోతే ఏంటంటే కనుక వాటి వల్ల రిజల్ట్ ఎక్కువగా వస్తుంది. అందుకే మీరు ఒకటే స్పూను అచ్చం ఆవాలు తీసుకోండి. మనం ఏంటంటే పోపుల్లో అన్నీ కూడా కలిపి పెట్టుకుంటాం కదా పోపుల డబ్బాలో, అలా కాదండి. కేవలం ఆవాలు, అందులో ఒక్క గింజ కూడా ఏ పప్పు దినుసులు ఉండకూడదు. కేవలం ఆవాలు ఒకటే స్పూను, టీ స్పూను చిన్నది, అది కూడా పెద్దది అవసరం లేదనమాట. ఆవాలను పడేస్తాం కదా, అలా పడేసినప్పుడు ఏమవుతుందంటే కనుక అవి ఒక్కొక్క గింజ ఒక్కొక్క వైపుకు పడతాయండి. అలా పడ్డప్పుడు ఏంటంటే కనుక ఒక్కొక్క గింజనే మన దగ్గర ఉండే చెడుని తీసేసుకుంటుందన్నమాట. మన దగ్గరికి మళ్ళీ చెడు రావాలంటే ఆ ఒక్కొక్క గింజని వేరుకుంటూ మన దగ్గరికి రావాలి. అలా వేరలేరు. అలానే కాకుండా ఆవాలు చిందరవందరంగా పడిపోతాయి కాబట్టి మన కష్టానికి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఈ విధంగా ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే తప్పక ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఆవాలే కదా, ఆవాల వల్ల ఏం లాభం ఉండదు అనుకోకండి.
ఆవాల వల్ల మంచి జరుగుతుంది. స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. సోమవారం రోజున ఈ విధంగా చేసుకుంటే మంచిది. సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అండి ఫలితం పొందుతారండి. కష్టానికి వెంటనే ఏంటంటే కనుక ఫలితం లభిస్తుంది. ఇప్పుడు ఒక కష్టం ఉందనుకోండి, చెప్పాలంటే ఆ కష్టానికి తగ్గట్టుగా మీకు ఏంటంటే కనుక వెంటనే పరిష్కారం అనేది తెలిసిపోతుంది అనమాట. అది ఏదో ఒక దారిలో మీకు పరిష్కారం అనేది తెలుస్తుంది. ఆ దారిని మీరు ఎంచుకోవటం వల్ల, ఆ పరిష్కారాన్ని మీరు చూసుకోవటం వల్ల తప్పకుండా కష్టం తీరుతుంది. అందుకే ఏం చేయండి అంటే కనుక ఏడు గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఇలా చేయండి. నమ్మకంతో చెయ్యండి. మేము చేస్తున్నాం కదా మాకు జరుగుతుందని చెయ్యండి, ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇన్నిసార్లు చెప్తున్నారు కదండి, వస్తుందో రాదో అండి అని మీరు అనుకోవచ్చు. లేదండి, వస్తుంది. చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అండి. ఏంటంటే మనకు సిద్ధశాస్త్రం అంటే మామూలు శాస్త్రం కాదండి, చాలా పవిత్రమైన శాస్త్రము. ఇందులో అన్ని కూడా ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారాలు ఉంటాయి. అనుభవాలతో చెప్పినవి, వాళ్ళు పాటించిన పరిహారాలు ఉంటాయి అనమాట. అందుకే మీరు కూడా ఆవాలతో పరిహారం చేసేసి మీ కష్టాన్ని తొలగించుకోండి, బాధల్ని పోగొట్టుకుని పరమశివుడి అనుగ్రహానికి పాత్రలు కండి.